సిద్దిపేట జిల్లా మర్కుక్ మండలం చేబర్తి ప్రాథమిక పాఠశాలలో విద్యార్థిని విద్యార్థులకు బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకుడు బబ్బూరి రాందాస్ గౌడ్ ఇంగ్లీష్ బుక్ మెటీరియల్స్ అందజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఎస్ఐ దామోదర్ మాట్లాడుతూ బబ్బూరి రాందాస్ ప్రభుత్వ పాఠశాల విద్యార్థిని విద్యార్థులకు ఇంగ్లీష్ బుక్ మెటీరియల్స్ అందజేయటం వారి సేవలు అభినందనీయమని, ప్రభుత్వ పాఠశాలకు దాతలు అండగా ఉండాలని కోరుకుంటూ చక్కని విద్యను అందిస్తున్న చేబర్తి ప్రాథమిక పాఠశాల అధ్యాపక బృందానికి అభినందనలు తెలిపారు. అనంతరం బబ్బూరి రాందాస్ గౌడ్ మాట్లాడుతూ మానవ సేవే మాధవ సేవ అని దాదాపు పది సంవత్సరాలుగా చేబర్తి ప్రాథమిక పాఠశాలలో ఇంగ్లీష్ బుక్ మెటీరియల్స్ అందజేయటం జరుగుతుందని, విద్యార్థిని విద్యార్థులు చక్కగా విద్యని అభ్యసించి ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో తాజా మాజీ సర్పంచ్ అశోక్, తాజా మాజీ ఉప సర్పంచ్ స్వామి, మాజీ కోఆప్షన్ సభ్యులు నయీం షరీఫ్, మల్లేశం, ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు శంకర్రెడ్డి, ప్రాథమిక పాఠశాల హెచ్ఎం నర్సింలు, అధ్యాపక బృందం ఉమారాణి, శ్రీధర్, కమలాకర్ రెడ్డి, స్వాతి, జ్యోతి, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఇంకొకటి, ఈ ప్రత్యేక రోజు ప్రతి సంవత్సరం ఒక రోజు మనకు ఖచ్చితంగా ప్రతి సంవత్సరం మనకు ఒక రోజు ఉంటుంది. ఇది మన గౌరవ మా అన్నగారు మాజీ డైరెక్టర్ వంటిమామిడి మా దాసన్న గారు ఆయన ఆధ్వర్యంలో మన పాప మనకు మా అన్నగారి పాప ఉండే చిన్న పాప, ఆమె అకాల మరణంతో ఆ టైంలో ఆమె జ్ఞాపకార్థంతో ప్రతి సంవత్సరం దాసన్న సాధ్యమైనంత వరకు ప్రతి సంవత్సరం మనకు బుక్కులు మన గ్రామం చేబర్తి మన ప్రైమరీ స్కూల్కు ఇవ్వడం జరుగుతుంది. అన్నకు మన అందరి గ్రామం తరపున కానీ మన విద్యార్థులు మన ఉపాధ్యాయుల తరపున కానీ ధన్యవాదాలు అన్నగారు. ముందు ముందు మంచి ముందు ముందు మంచి రాజకీయ భవిష్యత్తు కూడా ఉండాలని మా గ్రామం తరపున అన్నగారిని కోరుకుంటూ.
ద్వారా కానీ నేర్చుకున్న వ్యక్తి దగ్గర నుంచి విద్య అనేది ఆ జ్ఞానాన్ని ఎవ్వరు కూడా తీసుకోలేరు. అంతే కదా. ఇప్పుడు మన దగ్గర ఒక జ్ఞానం ఉంది, విద్య ఉంది, కూర్చున్నాం ఒక రెండు నిమిషాలు సైలెంట్ ఉన్నాను అందరం. ఆ జ్ఞానాన్ని మన నుంచి ఎవ్వరు దూరం చేయలేరు. మన ఒక విషయం గురించి ఎంత నేర్చుకుంటే అంత జ్ఞానం అనేది ఆ విషయం పట్ల మన పెరుగుతుంది తప్పించి తరగదు. దాని నుంచి మనల్ని ఇంకొకరు దూరం చేసుకునే తీసుకుపోయే అవకాశం వాళ్ళకు ఉండదు. అలాంటి దాంట్లో గొప్పది ఈ విద్యాదానం అనేది. ఇంతటి విద్యాదానాన్ని ఈ ఊరికి, ఈ స్కూల్కి తన వంతు కృషిగా, తన వంతు సహాయంగా, తనకు తోచిన విధంగా ఈ స్కూల్కి బుక్స్ను డొనేట్ చేస్తూ ఇక్కడున్న పిల్లలందరూ కూడా ఇంగ్లీష్ మీడియం చదువుకొని వాళ్ళందరూ కూడా భవిష్యత్తులో మంచిగా స్థిరపడాలి.
కార్పొరేట్ స్కూల్ పిల్లలతోటి పోటీ పడాలి అనే ఉద్దేశం ఉద్దేశంతో మన రామదాస్ గౌడ్ గారు ఇంత చక్కటి ప్రోగ్రామ్ని ఎంచుకున్నందుకు ఆయనకు నాకు అభినందనలు. ఈ అవకాశాన్ని ఇక్కడున్న ప్రతి ఒక్క పిల్లలు కూడా ఉపయోగించుకోవాలి. ఇప్పుడు మనకు అవకాశాలు వస్తాయి, వచ్చిన అవకాశాన్ని మనం ఎంత చక్కగా ఉపయోగించుకున్నాము, ఉపయోగించుకొని దాన్ని మన కెరీర్ అంటే మన అభివృద్ధికి ఏ రకంగా ఉపయోగించుకున్నాం అనేది చాలా ఇంపార్టెంట్. చాలా మందికి అవకాశాలు వస్తూ ఉంటాయి, కాకపోతే వాటిని ప్రాపర్ వేలో సరైన.
మనం ఇంగ్లీష్ మీడియం పుస్తకాలు కావాలనడం, నాకు తోచిన సహాయం నేను చేయడం నాకు సంతోషకరంగా ఉంది. మీరు దాన్ని వినియోగించి వినియోగించుకొని ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు చెప్పినటువంటి మాటలు, పాఠ్యపుస్తకాలు ఉన్నటువంటి పాఠాలు ఏవైతే మీరు శ్రద్ధగా విని మీ తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురావాలి. మీరు కూడా ఈరోజు ముఖ్యంగా ఎవరు వచ్చారు మీ చేతి మీ కళ్ళ ముందర ఎవరు కనిపిస్తున్నారు? ఒక పోలీస్ ఆఫీసర్. ఈసారి మనం మన Markook mandal sub inspector Damodar sir గారి చేతుల మీదుగా ఈ పాఠ్య పుస్తకాలు మేము అందజేయడం చాలా సంతోషంగా ఉంది సార్. ఇదే విధంగా మేము ఎప్పుడు కొనసాగిస్తామనేసి మేము చెప్తున్నాం. అదేవిధంగా ఇక్కడ ఉన్న స్ట్రెంత్ సార్, స్టార్టింగ్ లో ఉండే వాళ్ళ కష్టార్జితంగా ఈ ఉపాధ్యాయులు చేసినటువంటి కృషి కూడా ఈ శ్రీధర్ సార్ వచ్చినాక కూడా ఇంగ్లీష్ మీడియంలో చాలా కల్చరల్ ప్రోగ్రామ్స్ కానీ లేకపోతే ఈ పాఠాలు కానీ మొత్తం ఇంగ్లీష్ లో టాకింగ్ చేయడం కానీ బాగా డెవలప్మెంట్ చేసినారు సార్. వీళ్ళు కూడా సమ్మర్ క్యాంపులో పెట్టుకొని కూడా ఇంటింటి తిరిగి కూడా మోటివేట్ చేయడం జరిగింది. ఈ మోటివేట్ చేయడం వల్లనే తల్లిదండ్రుల దగ్గర నుంచి కూడా ఇంతకుముందు వంద మంది ఉన్న మందిని ఈరోజు వాళ్ళు నూట ఇరవై మంది, ఒక ఇరవై మంది దాకా పెరిగినారంటే చాలా గ్రేట్ సార్. ఈ యొక్క మండలంలోనే ప్రాధాన్యతగా ఈ యొక్క ప్రభుత్వ పాఠశాలలకు, ప్రైవేట్ పాఠశాలకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలలో ఈ మర్కూక్ మండలంలో ఉన్నటువంటి చేపట్టి గ్రామం ఈరోజు ఆదర్శంగా మనకు ముందుకు తీసుకెళ్లాలనేసి మేము అనుకుంటాం సార్. ఈ పాత్రికేయ మిత్రులు కూడా మీరు మీరు చెప్తేనే మండలంలో ప్రతి ఒక్క మన చేపట్టి గ్రామం గురించి తెలుస్తుంది సార్. మీరు అందరూ కూడా ఈ యొక్క ఈ రోజు అన్ని ప్రభుత్వ పాఠశాలలో స్ట్రెంత్ తగ్గుతుందంటే మన చేపట్టి గ్రామంలో స్ట్రెంత్ పెరుగుతుందంటే ఈ యొక్క ప్రధానోపాధ్యాయులు, ఈ పాఠశాల సిబ్బందికి మన హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ వాళ్ళ కృషి వెనుక ఎంతో మేలున్నది. వాళ్ళకి ఈ సంవత్సరం హాలిడేస్ లేకుండా కూడా నెల రోజుల నుంచి కూడా ఇరవై ఇరవై ఐదు రోజుల నుంచి కూడా క్యాంపస్ పెట్టేసి చాలా వాళ్ళు కష్టపడి విద్యార్థులకు అన్ని విధాలు కూడా కల్చరల్ ప్రోగ్రామ్స్ నిర్వహించేందుకు వాళ్ళందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమానికి మేము ఎప్పుడు కూడా మేము మీ మీ అడుగుజాడల్లో మీరు చెప్పిన దానికి మేము సపోర్ట్ చేస్తూ మేము ఈ గ్రామ ప్రజల్లో ఉన్నటువంటి పాలనా యంత్రాంగం రేపొద్దున జరగబోయే ఎలక్షన్లు అయిపోయినాక కూడా ఎవరైనా కానీ మేమందరం కూడా ప్రతి ఒక్కరిని కూడా కలిసి మేమందరం మేము ఈ స్కూల్కి మేము పాఠశాలకు మేము సపోర్ట్ ఉంటామని తెలియజేస్తున్నాం. Thank you.
ఇంకొకటి, ఈ ప్రత్యేక రోజు ప్రతి సంవత్సరం ఒక రోజు మనకు ఖచ్చితంగా ప్రతి సంవత్సరం మనకు ఒక రోజు ఉంటుంది. ఇది మన గౌరవ మా అన్నగారు మాజీ డైరెక్టర్ వంటిమామిడి మా దాసన్న గారు ఆయన ఆధ్వర్యంలో మన పాప మనకు మా అన్నగారి పాప ఉండే చిన్న పాప, ఆమె అకాల మరణంతో ఆ టైంలో ఆమె జ్ఞాపకార్థంతో ప్రతి సంవత్సరం దాసన్న సాధ్యమైనంత వరకు ప్రతి సంవత్సరం మనకు బుక్కులు మన గ్రామం చేబర్తి మన ప్రైమరీ స్కూల్కు ఇవ్వడం జరుగుతుంది. అన్నకు మన అందరి గ్రామం తరపున కానీ మన విద్యార్థులు మన ఉపాధ్యాయుల తరపున కానీ ధన్యవాదాలు అన్నగారు. ముందు ముందు మంచి ముందు ముందు మంచి రాజకీయ భవిష్యత్తు కూడా ఉండాలని మా గ్రామం తరపున అన్నగారిని కోరుకుంటూ.